శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు వృషభ రాశి అనగానే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి వారందరినీ కూడా మనం వృషభ రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కాస్త పరిశీలించినట్లయితే ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు గురుడు లాభస్థానంలో ఉంటున్నాడు. తరువాత మేషరాశిలోకి వ్యయస్థానంలోకి ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. అలాగే ఈ దశమ స్థానంలో కుంభంలో శని జనవరిలో ప్రవేశించాడు. ఇక్కడ ఈయన రెండున్నర సంవత్సరాల పాటు తన సొంత క్షేత్రంలో వృషభ రాశి రీత్యా దశమ స్థానంలో, అలాగే మూల త్రికోణంలో స్వక్షేత్రంలో సంచరించడం అనేటువంటి జరుగుతుంది. ఈ గ్రహగతుల రీత్యా ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే ఈ శనిగ్రహ సంచార రీత్యా కానీ గురుగ్రహ సంచార రీత్యా కానీ కొన్ని విషయాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది, కొన్ని విషయాల్లో కొన్ని రంగాల్లో మాత్రం కొంచెం ఇబ్బందులు తప్పవు. అయితే వాటి నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి అంశాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాటిలో మొట్టమొదటిగా ఈ గురుగ్రహ సంచారం ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు చాలా బాగుంది. లాభస్థానంలో గురుడు స్వక్షేత్రంలో ఉండటం వల్ల ఏ పని చేసినా కూడా ఆర్థికపరమైన అంశాల్లో కానీ అలాగే కుటుంబపరమైన అంశాల్లో కానీ చక్కటి మంచి లాభాలు కలుగుతాయి, మంచి స్థితికి వెళ్ళగలుగుతారు, చక్కగా ఆరోగ్యం బాగుంటుంది, ఇవన్నీ బాగున్నాయి. కానీ ఈ పదిహేనో తారీఖు నుంచి మేషరాశిలోకి వ్యయంలోకి గురుడు ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశించినప్పుడు ఏం జరుగుతుందంటే అనుకోని ఖర్చులు, అయితే అది కూడా శుభకార్యాల కోసం, నూతనంగా గృహ వాహనాలు కొనుగోలు చేయటం కోసం మీరు ఊహించకుండా కొనవలసి వస్తుంది. మీరు వాటి కోసం ఖర్చు పెట్టవలసి వస్తుంది. శుభకార్యాల నిమిత్తం ఖర్చు పెట్టాల్సి వస్తుంది, పుణ్యకార్యాల నిమిత్తం ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఈయన ఎప్పుడైతే ఇక్కడ మేషరాశిలో ప్రవేశించాడో అప్పటి నుంచి మీకు ఈ తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. తప్పనిసరిగా ఒక ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల మీరు సందర్శిస్తారు. అది ఎప్పటి నుంచి మొదలవుతుందంటే ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి దాదాపుగా సంవత్సరం పాటు ఇక్కడే ఉంటాడు. ఈ సమయంలో మీకు ఈ ఇష్టదేవత దర్శనం అనేటువంటిది ఒక ప్రముఖమైన పుణ్యక్షేత్రాలని సందర్శించటం, ద్వాదశ జ్యోతిర్లింగాలలో కనీసం ఒకటో రెండో జ్యోతిర్లింగాలని సందర్శించడం అనేటువంటిది వృషభ రాశి వారికి తప్పనిసరిగా జరుగుతుంది. ఈ రకమైనటువంటి ఖర్చులు అనేటువంటివి మీకు వృషభ రాశి వారికి ఏర్పడబోతున్నాయి.
ఇక దశమ స్థానంలో ఉన్నటువంటి శని కంటక శని అని చెప్పడం జరిగింది. ఈ కంటక శని వృషభ రాశికి రాజయోగ కారకుడైనటువంటి శని గోచార రీత్యా కంటక శని అవుతున్నాడు. ఇలా అయినప్పుడు ఏమవుతుంది అంటే వర్క్ ప్లేస్లో కొంచెం ప్రెషర్ ఉంటుంది. అంటే చేసేటువంటి వృత్తి కానీ ఉద్యోగ ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ కొంత ఒత్తిడి అధికంగా ఉంటుంది. అధికారుల రీత్యా కానీ కింద పనిచేసేటువంటి వాళ్ళ రీత్యా కానీ వాళ్ళని సంభాళించుకోవటం కొంచెం కష్టం అవుతుంది. కానీ సహజ సిద్ధంగానే మీకు ఓర్పు, సహనం ఎక్కువగా ఉండటం వల్ల మీరు చాలా సునాయాసంగా మీ జీవన గమనంలో ఒక భాగంగా చేయగలుగుతారు. ఇది మీకు భగవంతుడు ఇచ్చినటువంటి వరంగా చెప్పవచ్చు. అలాగే ఎవరైనా సరే పొగడతలకి పొంగినప్పుడు పొంగిపోరు, విమర్శ చేసినప్పుడు కుంగిపోరు. ప్రతి విషయాన్ని ఈ మాసంలో క్షుణ్ణంగా, కూలంకషంగా ఆలోచిస్తారు, విమర్శిస్తారు, ప్రతి విషయాన్ని పిన్ పాయింటెడ్గా చూస్తారు. ఇలా చూడటం వల్ల దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ మీకు సునాయాసంగా అర్థమవుతాయి. కానీ ఇంతవరకు బాగానే ఉంటుంది. కానీ మీరు ఈ ఆలోచించడంలో, విమర్శించడంలో వచ్చినప్పుడు, ఆలోచన అనేటువంటిది విమర్శలోకి దిగినప్పుడు మాత్రం రహస్య శత్రువులు మీకు అధికంగా తయారవుతారు. వారు మీకు తెలియకుండానే మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో కానీ కుటుంబాల్లో కానీ మీకు కొంత ఇబ్బందిని కలుగచేయటం, మిమ్మల్ని కొంత కొద్దిగా బదనాం చేయటం, అంటే మీ పేరు ప్రతిష్టలని కొంత దిగజార్చేలాగా ప్రవర్తించటం, ఇటువంటివన్నీ చేసే అవకాశాలు గోచరిస్తున్నాయి. కనుక ఈ ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఏం జరిగినా మీ సహజ సిద్ధమైనటువంటి లక్షణంగా అన్నీ కూడా తెలిసినా గుంభనంగా, మౌనంగా, గంభీరంగా ఉండటం అనేటువంటిది వృషభ రాశి వారికి ఈ మాసం ప్రత్యేకంగా చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ మాసంలో మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే వృషభ రాశికి మరొక రాజయోగ కారకుడైనటువంటి రవి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వ్యయస్థానంలో, మేషరాశిలో ఉచ్చస్థానంలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. దాదాపుగా మే పదిహేనో తారీఖు వరకు ఇక్కడే రవిగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఈ రవిగ్రహ సంచారం ఏదైతే ఉందో ఉచ్చస్థానంలో మేషరాశిలో సంచరించడం వల్ల ఇక్కడ వృషభ రాశి వారికి కొన్ని ప్రత్యేకంగా పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, కొన్ని నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఉంటాయి. వాటిల్లో ఏమి పాజిటివ్ అని అంటే మరి ముఖ్యంగా మీ అధికారం, మీ వర్క్ ప్లేస్లో మీ యొక్క స్థితి మెరుగుపడుతుంది. అంటే చక్కటి అధికారయుతమైనటువంటి పదవిలోకి వెళ్ళగలుగుతారు. వ్యాపారంలో అయితే మీ వ్యాపారంలో టర్నోవర్ పెరుగుతుంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే మీ అధికారం అనేటువంటిది విస్తృతపరచుకోగలుగుతారు. పార్టీలో మీ యొక్క స్థానం, మీ కేడరు మారిపోతుంది. అటువంటి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక ఈ రవి ఇచ్చేటువంటి చెడ్డ ఫలితాలు ఏంటంటే సుఖం తక్కువ, నిద్ర ఉండదు, ఆక అకారణంగా ద్వేషం అధికారులకి మీ మీద ఏర్పడటం, మీ యొక్క శక్తి సామర్థ్యాలను చూసి ఈర్ష్య అసూయ ఉన్నటువంటి సహోద్యోగులు కానీ అధికారులు కానీ మీ మీద ఏదో ఒక రకంగా కక్ష సాధించాలనేటువంటి ప్రయత్నాలు చేయటం, కొన్ని సందర్భాల్లో మీ ఆరోగ్యం కానీ మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కానీ లేదా మీ తండ్రి గారి ఆరోగ్యం కానీ కొంత దెబ్బతినటం, తద్వారా ఖర్చులు అవటం అనేటువంటివి జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇవి వ్యతిరేక ఫలితాలు. అయితే ఈ వ్యతిరేక ఫలితాలను కూడా శుభ ఫలితాలుగా మార్చుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. ఏంటంటే ఈ రవి మేషరాశిలో ఉచ్చస్థితిలో సంచరించేటప్పుడు చండ ప్రచండమైనటువంటి శక్తిని కలిగి ఉంటాడు. ఈ కలిగి ఉన్నప్పుడు మీరు చేయాల్సిందల్లా ఈ నెల రోజుల పాటు నియమంగా నిష్టగా ఆదిత్య హృదయ పారాయణ చేయండి. ఈ నెల రోజుల్లో కనీసం ఒక్కసారైనా సూర్యదేవాలయాన్ని సందర్శించండి. అరసవెల్లిలో కానీ కోణార్కులో కానీ సందర్శించండి. అలాగే ఈ నెల రోజుల పాటు సూర్య నమస్కారాలు చేయండి. ఇలా చేస్తే మీకు చక్కటి ఆరోగ్యం ఏర్పడుతుంది. నేను ఇందాక చెప్పినటువంటి వ్యతిరేక ఫలితాలన్నింటి నుంచి కూడా సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఎవరైతే వృషభ రాశి వారు ఇటువంటి పరిహారం చేస్తారో వారికి చక్కటి ఆరోగ్యమే కాదు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అయితే ఐశ్వర్యం కలుగుతుందని చెప్పడానికి కారణం ఏంటి? ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అన్నారు మన మహర్షులు. అంటే ఆరోగ్యం కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా సూర్యగ్రహారాధన చేసి తీరాలి. మంచి దృఢమైన శరీరం కావాలనుకున్నా, చక్కటి ఆరోగ్యం కావాలనుకున్నా సూర్యగ్రహ ఆరాధన చెయ్యాలి. అంతవరకు తెలిసిందే. అయితే నమస్కార ప్రియో భాస్కర అని కూడా వాళ్లే అన్నారు. అంటే నేను ఇందాక చెప్పిన పరిహారాలు ఏమీ చేయకపోయినా ఉదయం ఐదు గంటలకు సూర్యోదయాత్ పూర్వమే లేచి చక్కగా స్నానం చేసి సూర్యోదయ వేళకి సూర్యుడికి ఒక్క నమస్కారం చేసి సూర్యాయ నమః అని చెప్పి ఒక్కసారి నమస్కరించుకున్నా కూడా చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. ఈ నెల రోజులు నియమంగా చేయాలి ఈ పని. అలా చేస్తే మరి ఆరోగ్యం వస్తుంది, అంతవరకు తెలిసిన విషయమే. మరి ఐశ్వర్యం ఎలా వస్తుంది అని అంటే జ్యోతిష్శాస్త్ర రీత్యా బంగారానికి అధిపతి గురుడు. కానీ కొన్ని మతాల్లో, అంటే జ్యోతిష్శాస్త్రంలో రకరకాల మతాలు ఉంటాయి. జైమిని మతం అని, పరాశర మతం అని, ఇలా రకరకాల మతాలు ఉంటాయి. వాటిల్లో రవిని బంగారానికి కారకుడుగా, అంటే బంగారం అనేటువంటి లోహానికి కారకుడుగా రవిగ్రహాన్ని, సూర్యగ్రహాన్ని తెలియజేయడం జరిగింది. కనుక అటువంటి సూర్యారాధన చేస్తే బంగారాన్ని పొందగలుగుతారు, బంగారాన్ని కొనగలుగుతారు, బంగారాన్ని చేజిక్కించుకోగలుగుతారు. అయితే ఎందుకు చేజిక్కించుకోవాలి అని అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థని శాసించేటువంటి బంగారం ఏదైతే ఉందో అది దాన్ని చేజిక్కించుకున్న వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారు, అధికారానికి దగ్గరగా ఉంటారు, అధికారాన్ని పొందగలుగుతారు. నేను చెప్పినట్టుగా ఈ నెల రోజులు ఈ సూర్యారాధన, సూర్యుడికి సంబంధించిన ప్రత్యేక శాంతి పరిహార క్రియలు చేస్తే వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అధికార యోగ్యత తథ్యం. ఈ ఒక్క నెల రోజులు చేస్తే చాలు, సంవత్సరం మొత్తం వాళ్ళకి అధికారంలో తిరుగు లేకుండా ఉంటుంది, గొప్ప పదవులు పొందగలుగుతారు. అధికారాన్ని ఇచ్చేది రవి, పదవులనిచ్చేది రవి, అలాగే ఒక గుర్తింపునిచ్చేది రవి. సమాజంలో ప్రమోషన్లు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, సమాజంలో గుర్తింపు, అలాగే మాట చలామణి కాబట్టి వీటన్నిటికీ కూడా రవే కారకుడు. కనుక ఎవరైనా సరే ఈ నెల రోజులు నేను చెప్పినట్లుగా రవిగ్రహ ఆరాధన చేస్తే వృషభ రాశి వారికి, ముఖ్యంగా రాజకీయ నాయకులకి అధికార యోగ్యత కలుగుతుంది. కనుక ఈ రవిగ్రహ సంబంధించినటువంటి ప్రత్యేక పూజలు, అలాగే మీరు చేసేటువంటి కార్యక్రమాలు, వీటి వీటిల్లో మీకు ఏది చేతనైతే అది చేసేటట్లయితే మీకు చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ వృషభ రాశి వారు ఈ మాసం పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవి. ఎవరైతే లక్ష్మీదేవిని శుక్రవారం నాడు ఆరాధిస్తారో వాడికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే మీకు పనికొచ్చేటువంటి రంగు పొగ రంగు, అంటే గ్రే కలర్. గ్రే కలర్ని అంటే మీ వాహనాలకి, బండ్లకి, కార్లకి కనుక ఉపయోగించేటట్టయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి, మంచి అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే మీరు ఉపయోగించకూడని రంగు ఏంటంటే ఎరుపు. ఎరుపు రంగు కార్లు కానీ బైకులు కానీ వీలైనంత వరకు వాడద్దు. వాడితే ఏం జరుగుతుంది, కొద్దిపాటి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో, అంటే సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం దెబ్బలు తగలడం కానీ, అలాగే కొంత చేసేటువంటి ప్రయాణాలు వృధా అవటం కానీ, ప్రయాణాల్లో చిక్కులు రావటం కానీ, ఈ టైర్లు పంచర్లు అవటం, ఇట్లాగే బండ్లు చెడిపోవడం, ఇట్లాంటి జరిగే అవకాశం ఉంటుంది. కనుక వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయండి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య ఆరు. అంటే మీ కార్లు బైకుల యొక్క నెంబర్లు ఏవైతే ఉంటాయో టోటల్ సిక్స్ వచ్చేటట్లుగా చూసుకోండి. అలాగే మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు వ్యతిరేకమైనటువంటి సంఖ్య మీకు తొమ్మిది. మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ బండ్లకి కానీ కార్లకు కానీ ఈ మాసం కొనేటువంటి బండ్లకి తొమ్మిది రాకుండా చూసుకోండి. తొమ్మిది వచ్చేటట్లయితే కొంత వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. కనుక ఈ కార్లు బండ్లే కాదు, మీ యొక్క సెల్ ఫోన్ నెంబర్ కూడా ఆరు వచ్చేటట్టుగా ఈ మాసంలో తీసుకునేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. మీరు దర్శించవలసినటువంటి దేవాలయం ఆ లక్ష్మీ దేవాలయాన్ని సందర్శించండి. దానివల్ల మీకు స్త్రీ మూలక వివాదాలు రాకుండా ఉంటాయి. మీకు జన్మ జాతకరీత్యా కానీ ఈ శుక్రగ్రహం ఈ మాసంలో మీకు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. మొదటి వారం వరకు మాత్రమే మేషంలో సంచరిస్తున్నాడు. ఈ శుక్రగ్రహ సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, స్త్రీ మూలక తగాదాలు వస్తాయి, ఈ స్త్రీ మూలక వ్యవహారాల్లో వెక్సయ్యపోయే పరిస్థితులు వస్తాయి. కనుక వీటి నుంచి తప్పించుకోవడానికి నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఇకపోతే మీకు ఓవరాల్గా అన్ని గ్రహాల యొక్క స్థితి చాలా బాగుంది. ఈ శనిగ్రహానికి సంబంధించి రవిగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే మీకు ఈ మాసం అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు పనికొచ్చేటువంటి వారం శుక్రవారం. ప్రముఖుల్ని కలవాలన్నా, అలాగే పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి వెళ్ళాలన్నా, గృహాలకు కొనుగోలు చేయడానికి వెళ్ళాలన్నా, ఇటువంటి వాటన్నిటికీ కూడా శుక్రవారం మీరు చేసేటట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. చేయకూడని వారం ఏంటంటే మంగళవారం. అంటే ప్రముఖుల్ని కలవడానికి కానీ, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, అలాగే గృహ వాహనాలు కొనుగోలు చేయడానికి కానీ మంగళవారం పొరపాటును కూడా వెళ్ళవద్దు. వెళ్తే తప్పనిసరిగా వ్యతిరేకమైన ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితులు వృషభ రాశి వారికి సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక జన్మ రాశిలో సంచరించేటువంటి శుక్రగ్రహ ప్రభావం వల్ల వృషభ రాశి వారిలో పురుషులు కానీ స్త్రీలు కానీ, వీళ్ళలో మరి ముఖ్యంగా స్త్రీలకు వచ్చేటప్పటికీ వజ్రాభరణాలు, luxury villas, luxury goods, luxury కార్లు, లగ్జరీ బండ్లు, అలాగే విలాసవంతమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి అవకాశాలు పుష్కలంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. కనుక అవి చేయవచ్చు, అభ్యంతరం లేదు. ఈ మాసం కొనుగోలు చేయండి, చక్కటి శుభఫలితాలని పొందండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుని వృషభ రాశి వారు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.